ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 5వ అధ్యాయం మనం చెప్పుకుంటున్నాం. ఈ 5వ అధ్యాయంలో స్వామివారు బ్రహ్మాదేవుడి నుంచి కొంత సృష్టి జరిగిందని చెప్పుకుంటూ స్వామివారి తాలూకా తమో గుణాత్మకమైనటువంటి శక్తి నుంచి అసురులు ఉద్భవించారని, ఉద్భవించిన తర్వాత ఆ శరీరాన్ని విడిచిపెట్టినటువంటి స్వామివారు ఆ అసురులు ఉద్భవించిన సమయాన్ని రాత్రి వేళ అయిందని, మరొక శరీరాన్ని స్వీకరించినటువంటి బ్రహ్మదేవులు వారు సురుల్ని సృష్టింపజేశారు. తన ముఖం నుంచి సృష్టించిన తర్వాత ఆ శరీరాన్ని కూడా విడిచిపెట్టేశారు. ఆ సురులు పుట్టినటువంటి సమయం పగటిపూటగా అయ్యిందని, అంచేత పగటి యందు దేవతలు, రాత్రి యందు అసురులు, పగటి యందు సురులు, రాత్రి యందు అసురులు బలవంతులయ్యారని చెప్పుకుంటూ రజోగుణాధికమైనటువంటి శక్తి నుంచి మనుష్యులు ఉద్భవించారని, బ్రహ్మదేవుడి తాలూకా సత్వగుణాత్మకమైనటువంటి శక్తి నుంచి పితృదేవత ఉద్భవించారని, ఆ మనుషులు పుట్టే సమయానికి పూర్వసంధ్య అని, ప్రాతఃసంధ్య అని, అలాగే పితృదేవతలు పుట్టినటువంటి సమయానికి అపరాహ్నకాలమని అలాగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ మిగతా సృష్టి క్రమానికి వచ్చేసరికి కిందటి ఘట్టాలలో చెప్పినటువంటి ఒక శ్లోకం తామప్యాసుస తత్యాజ తనుం సద్య ప్రజాపతి జ్యోత్స్నా సమభవతు సాపి ప్రాక్సంధ్యాయాభిధీయతే అన్నటువంటి శ్లోకం దగ్గర కిందటి ఘట్టాలను మనం ఆపుకున్నాం. అయితే దేవతలు బ్రహ్మదేవుడు మనిషిని సృష్టించిన తర్వాత తన శరీరాన్ని వేరంగా విడిచిపెట్టిన తర్వాత అది జ్యోత్స్నగా ఏర్పడింది. జ్యోత్స్న అంటే వెన్నెల. ఆ వెన్నెల సమయాన్ని సాయం సంధ్య అని, అంతకుముందు ఉన్న సమయాన్ని ప్రాక్ సంధ్య అని, అంటే తొలి సంధ్య అనేటటువంటిది పిలవబడింది అని చెప్పుకున్నాం కిందటి ఘట్టాలలో. అయితే మిగతా శ్లోకాలలోకి వెళ్తే ఇంకా ఉత్కృష్టమైనటువంటివి ఉద్భవించాయి. అవి ఏమిటి, ఎలా అన్నది మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ, జ్యోత్స్నాయామేవ బలినో మనుష్యాః పితరస్తథా మైత్రేయ సంధ్యా సమయే తస్మాదేతే భవంతి వై అన్నటువంటి ఈ శ్లోకం ఆధారంగా మైత్రేయుణ్ణి ఉద్దేశించి పరాశరుడు వారు చెప్తున్నటువంటి ఒక శ్లోకం. అందువలనే ఆ వెన్నెల ఏర్పడగానే ప్రాతఃసంధ్య నుండి సాయం సంధ్య వరకు మనుషులు పితరులు బలవంతులగుచున్నారు అన్నటువంటిది చెబుతున్నారు పరాశరుడు వారు. అయితే మనుషులు బలవంతులు అయ్యేటటువంటి సమయం ప్రాతఃసంధ్యగాను, దాన్ని పూర్వాహ్నంగాను, పితృదేవతలు బలవంతులు అయ్యే సమయాన్ని అపరాహ్నంగాను విభజించారు అని పరాశరుడు వారు చెబుతున్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, శ్రాద్ధాది కర్మలు చేసినప్పుడల్లా కూడా పితృదేవతల ప్రీత్యర్థం చేసేటటువంటి శ్రాద్ధ కర్మలన్నీ కూడా అపరాహ్న వ్యాప్తి ఉన్నటువంటి తిథినాడు చెయ్యాలి అని ఇక్కడ మనకి తెలుస్తున్నది. జ్యోత్స్న రాత్రి హని సంధ్య చత్వారేతాని వై ప్రభోః బ్రహ్మణస్తు శరీరాణి త్రిగుణోపాశ్రయానితు అన్నటువంటి ఒక శ్లోకం ఆధారంగా వెన్నెల, రాత్రి, పగలు, సంధ్య అనేటటువంటి ఈ నాలుగు కూడా ప్రభువైనటువంటి బ్రహ్మదేవుడు యొక్క త్రిగుణాల నుంచి ఆశ్రయం పొంది ఉండేటటువంటి శరీరాలు అన్నటువంటిది ప్రత్యేకంగా పరాశరుడు వారు చెబుతున్నారు. ఇక్కడ మనం ఒక్క విషయం తెలుసుకోవాలి. పుట్టినటువంటి ప్రతి ఒక్క పదార్థము కూడా బ్రహ్మదేవుడి శరీరం నుంచి ఉద్భవించింది. అది అసురుడైనా, సురుడైనా, పితృదేవతలైనా, మనుషులైనా, సంధ్యాకాలమైనా, ఏ సమయమైనా, వెన్నెలైనా, రాత్రి అయినా, పగటైనా, ఏదైనా సరే బ్రహ్మదేవుడి ద్వారా శరీరం నుంచి ఉద్భవించింది అని తెలుసుకుంటూ, ఉద్భవించేటటువంటి ప్రతి ఒక్క పదార్థం దగ్గర కూడా బ్రహ్మదేవుడు తన శరీరాన్ని విడిచిపెడుతున్నాడు. ఎందుకు అలా విడిచిపెట్టాలి? అదే ఇక్కడ వచ్చేటటువంటి శ్లోకాల్లో తెలుసుకోవాలి. అదే ఉత్కృష్టమైనటువంటిది అన్నది కూడా కింద ఘట్టంలో మనం చెప్పుకున్నాం. ఎందుకు ఆ బ్రహ్మదేవుడు ఆ శరీరాన్ని అసురుల్ని ఉద్భవింపజేసి ఆ తనువుని చాలించాడు. మరొక శరీరాన్ని స్వీకరించి సురుల్ని ఉద్భవింపజేసి ఆ శరీరాన్ని చాలించాడు. మరొక శరీరాన్ని తీసుకొని పితృదేవతలను ఉద్భవించి ఆ శరీరాన్ని చాలించారు.
మనుషులను ఉద్భవింపజేసి ఆ శరీరాన్ని చాలించారు. ఎందుకు ఇలాగ బ్రహ్మదేవుడు చేయవలసి వస్తున్నది అన్నది ఇక్కడ మనకి వచ్చేటటువంటి ఘట్టాలలో తెలుస్తుంది. ఎందుకు అలా బ్రహ్మదేవుడు వదులుతున్నాడు అన్నది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ, రజో మాత్రాత్మికామేవ తతోన్యాం జగృహే తనుం తతః క్షుదు బ్రహ్మణో జాత జజ్ఞే కోపస్థయా తతః అన్నటువంటి ఒక శ్లోకం. ఆ తర్వాత ఆయన రజోమాత్రాత్మకమైనటువంటి మరొక తనువును స్వీకరించి దానివల్ల బ్రహ్మ నుండి ఆకలి పుట్టింది, అది దానిచే వ్యాపింపబడి కోపం జనించింది. సరే, ఇకన ఇంతవరకు కూడా అసురులు, సురులు, పితృదేవతలు, మనుషులు వీళ్ళందరూ పుట్టారు. పుట్టిన మొట్టమొదటిగా మరలా ఏమిటి పుట్టింది బ్రహ్మదేవుడి శరీరం నుంచి అయ్యా అంటే తతక్షుధ బ్రహ్మణో జాత అన్నటువంటి, అంటే ఆకలి మొట్టమొదటిగా బ్రహ్మదేవుడి తాలూకా రజోగుణాత్మకమైనటువంటి శక్తి నుంచి ఉద్భవించింది. ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటయ్యా అంటే, రజోగుణాత్మకమైనటువంటి తన్మాత్ర నుంచి మనుషులు ఉద్భవించారు. అదే రజోగుణమైన తన్మాత్ర నుంచి బ్రహ్మదేవుడి నుంచి ఆకలి పుట్టింది. మనుషులకి ఆకలికి ఎంత అవినాభావ సంబంధమో చూడండి. ప్రతి ఒక్క మానవుడు కూడా దానికోసమే కదా, జానడి పొట్ట కోసమే కదా, ఏమిటంటారు మన తెలుగు సామెత, కూటి కోసం కోటి విద్యలు అని. అందుకే చెప్పారు మన తెలుగు వాళ్ళు. ఏమిటయ్యా అంటే రజోగుణాత్మకమైనటువంటి శక్తి నుంచి మనుషులు పుట్టారు. అదే రజోగుణాత్మకమైనటువంటి శక్తి బ్రహ్మదేవుడి నుంచి ఆకలి పుట్టింది. ఆకలి పుట్టినటువంటిది వ్యాప్తి చెందింది. వ్యాప్తం అంటే ఎక్కడి వరకు చెందింది? బ్రహ్మదేవుడు సృష్టించిన ప్రతి ఒక్క పదార్థానికి ఆకలి అన్నది పుట్టింది. తిరియక్కలు, అర్వాకులు, ఋషులు, అలాగే గంధర్వులు, దేవతలు పుట్టించినటువంటి బ్రహ్మదేవుడి నుంచి ఉద్భవించినటువంటి ప్రతి ఒక్క పదార్థానికి ఆకలి పుట్టింది. ఆ ఆకలి పుట్టడంతోనే కోపం కూడా పెరిగింది, కోపం కూడా జనించింది. ఆకలితోనే కోపం కూడా పుట్టింది. కామము క్రోధము ఎలాగైతే పక్కపక్కనే ఉంటాయో ఆకలి కోపము రెండూ పక్కపక్కనే ఉన్నాయని ఇక్కడ చక్కగా పరాశరులు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. తర్వాత క్షుతు క్షామాంధకారేధ సోసృజతు భగవాన్ స్థతః విరూపాః శశ్రూల జాయాస్తే అభ్యధావం స్థతః ప్రభుం అన్నటువంటి ఒక శ్లోకం. పిమ్మట భగవంతుడి నుంచి భగవంతుడు చీకటిలో ఆకలికి బక్క చిక్కిన వారిని సృజించాడు అన్నటువంటిది. ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చెయ్యాలి. అసలు ఇక్కడ నుంచే సృష్టి క్రమంలో మార్పులు ఎలా జరిగాయని ఇంతవరకు కూడా ఆ బ్రహ్మదేవుడి నుంచి ప్రతి ఒక్క పదార్థము పుట్టిందనే తెలుసుకున్నాం. పుట్టినటువంటి పదార్థానికి ఆకలి సృజించాడు బ్రహ్మదేవుడు. అది కూడా బ్రహ్మ నుంచే ఉద్భవించింది. ఉద్భవించినటువంటిది వ్యాప్తి చెందింది ఆ ఆకలి అన్నది. ఆ వ్యాప్తి చెందడంతోనే కోపం పెరిగింది. ఆ కోపం పెరగడంతోనే బ్రహ్మ నుంచి ఉద్భవించినటువంటి ఒక చక్కనైనటువంటి ఒక జీవి పుట్టింది. అది ఏమిటయ్యా అంటే బక్క చిక్కినటువంటి వారు సృజించబడ్డారు అన్నటువంటిది. వారు వికృత రూపులుగా ఉన్నారు. వారు బ్రహ్మనే తరమాలి అని ఆలోచించారు. ఇక్కడ అసలు సురులు వేరు, అసురులు వేరు, అసురులు వేరు, రాక్షసులు వేరు, సురులు వేరు, దేవతలు వేరు. అది మనం పట్టుకోవాలి. అసురులు అంటే బుద్ధిమాంద్యం చెందినటువంటి వారు, సరైన సమయానికి సరైనటువంటి ఆలోచన చెయ్యలేనటువంటి వారు అసురులు. కానీ రాక్షసులు వేరు, అసురులు వేరు ఎందుకంటున్నాను అనేటటువంటిది ఇక్కడ ఘట్టాల్లో వస్తుంది. ఇక్కడ ఇంతవరకు బ్రహ్మదేవుడు సృష్టిస్తున్నాడు. సృష్టించినటువంటి వారిలో చీకటిలో ఆకలి కోసం బక్క చిక్కినటువంటి ఆ ప్రాణిని సృజించారు. సృజించినటువంటి వారు వికృత రూపులుగా ఉన్నారు. ఆ వికృత రూపులందరూ కూడా బ్రహ్మనే తినదలచి బ్రహ్మదేవుణ్ణి తరిమారు. ఇక్కడ మనం పట్టుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఏమిటి మనం పట్టుకునే ప్రయత్నం చేయాలి? దేవి భాగవతం పట్టుకోవాలి, చండీ సప్తశతి పట్టుకోవాలి. ఆ చండీ సప్తశతిలోని దేవి బ్రహ్మదేవుడు సృష్టి చేస్తూ ఉండగా విష్ణుమూర్తి తాలూకా చెవి గురువిలోంచి ఇద్దరు రాక్షసులు, మధుకైటభులు అనేటటువంటి ఇద్దరు రాక్షసులు, భయంకరమైనటువంటి రాక్షసులు ఇద్దరు పుట్టారు. వారు పుట్టి పుట్టగానే బ్రహ్మదేవుణ్ణి తినాలి అనేటటువంటి బ్రహ్మదేవుడి కోసం బ్రహ్మదేవుడితో యుద్ధం చేసి బ్రహ్మని ఓడించేసి తనని తినాలి అనేటటువంటి దాన్ని వారు పెరిగి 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 బ్రహ్మనే వెంటబెట్టారు అన్నది మనకి దేవి భాగవతంలో తెలుస్తుంది. అది ఇక్కడ మనం చూసుకోవాలి. పుట్టినటువంటి వారు వికృతాకార రూపంలో పుట్టారు. వారు బ్రహ్మనే తినదలచారు, బ్రహ్మదేవుణ్ణి తరిమారు. ఇక్కడ మనం పట్టుకున్నట్లయితే మైవంభో రక్ష్యతామేష యైరుక్తం రాక్షసాస్తుతే ఊచుహు ఖాదామ ఇత్యేన్యే ఏతే యక్షాస్తు జక్షణాత్ యస్తాస్తు జ యస్తాస్తు జ క్షణాత్. అక్కడ విడదీయాల పదం, యస్తాస్తు జ క్షణాత్ అన్నటువంటిది. ఇలా కాదు, ఇతను రక్షింపబడుగాక అన్నట్టుగా అక్కడ ఒక పదం వస్తుంది. రక్షింపబడుగాక అనేటటువంటి పదం చెప్పినటువంటి వారు రాక్షసులు ఎలాగయ్యారు? అయిన వారు బ్రహ్మదేవుణ్ణి తినదలిచి ఎందుకు తరిమారు? అదే ఇక్కడ సంస్కృతంలో ఉండేటటువంటి చిన్న భేదం. మైవంభో రక్షతామేష అది కలిపి చెప్పినట్లయితే మైవంభో రక్షతామేష అని కలిపితే వాక్యార్థం ఏమిటొస్తుంది? చక్కగా పుట్టినటువంటి వారందరూ కూడా బ్రహ్మదేవుణ్ణి తినదలిచి రాక్షసులుగా మారారు.
చూసారా, రాక్షసులుగా మారినటువంటి వారు వేరు, ఆసురీ శక్తి ఉండేటటువంటి వారు వేరు. ఆసురీ శక్తి ఉన్నటువంటి వారందరూ కూడా పూర్తిగా వారిలో క్రౌర్యం, క్రోధం ఎక్కువైపోయి వారే రాక్షసులుగా మారతారు. కానీ ఇక్కడ రాక్షసులు ప్రత్యేకంగా పుట్టబడ్డారు ఇక్కడ బ్రహ్మదేవుడి తాలూకా శక్తిలోంచి అని చెప్పుకుంటూ, మరికొందరు ఈ సృష్టికర్తను తినివేద్దాము, ఈ జక్షణాక్రియ ప్రకటన వల్ల యక్షులుగా వచ్చారు. ఇది కూడా మనం చెప్పుకోవచ్చు. యక్షులు అనేటటువంటి వారు వేరు, రాక్షసులు పుట్టారు, తర్వాత యక్షులు పుట్టారు. ఊచుహు కాదామా ఇత్యన్యే ఏతే యక్షాస్తు జక్షణాత్తు, యక్షులు కూడా అక్కడ పుట్టారు అని ప్రత్యేకంగా పరాశరుడు వారు చెబుతున్నారు. ఇలా కాదు, ఇంకొందరు ఎవరైతే అన్నారో వారందరూ కూడా రాక్షసులయ్యారు. ఎవరు రాక్షసులయ్యారు? ఈయన రక్షింపబడుగాక అన్నటువంటి వారు. ఆ పదం విడదీస్తే రక్షింపబడుగాక అని అర్థం. పదాన్ని కలిపి చెబితే రాక్షసులు వీరు అతన్ని తినేద్దాము అనేటటువంటి భావంతో ఉన్నవారు. వారందరూ కూడా జక్షణాక్రియా ప్రకటన వల్ల యక్షులయ్యారు. ఈ జక్షణాక్రియా ప్రకటన అన్నది ఏమిటన్నది వచ్చే ఘట్టాలలో మనం చెప్పుకుంటూ మరొక శ్లోకం చెప్పుకొని ఇక్కడ మనం ఆగుదాం. అయితే అప్రియానథ తాన్ దృష్ట్వా కేశాః శీర్ష్యంత వేధశః హీనాస్య శిరసో భూయః సమారోహంత తచ్చిదః అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర మనం ఆపుదాం. ఎందుకు? దేవతలు, అసురులు, సురులు, పితృదేవతలు, మనుషులు, రాక్షసులు, యక్షులు, ఇంతవరకు జననం గురించి మనం చెప్పుకున్నాం. ఇక్కడ నుంచి వచ్చేటటువంటివన్నీ కూడా నెక్స్ట్ వచ్చేటటువంటి జననాలు ఎలా ఉంటాయి, పాములు, మిగతా జంతువులు, ఇవన్నీ ఎలా పుట్టాయి అన్నది కూడా ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఘట్టాలు. ఆ ఘట్టాలలో కానీ మనం వెళ్ళామంటే ఇంకాస్త సమయం పట్టేస్తుంది, ఈ వీడియో చాలదు. కావున ఇక్కడతో ఈ వీడియో మనం ఆపుకుంటూ, విష్ణు పురాణంలో నేను ఎందుకు మొట్టమొదటిగా విష్ణు పురాణాన్ని ప్రారంభం చేశానంటే, అసలు జన్మ ఎలాగా పొందుతుంది, అసలు ఈ జన్మ ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఎవరి నుంచి ఎవరు ఉద్భవించారు, ఎలా ఉద్భవించారు, ఉద్భవించిన వారందరూ ఏ ఏ రకాలైనటువంటి పేర్లతో పిలవబడ్డారు అన్నటువంటిదంతా కూడా ఈ 5వ అధ్యాయంలో తెలుస్తుంది. దాన్నే ముఖ్య సర్గ అన్నారు మన పెద్దలు. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా ఈ వీడియోకి లైక్ చేయండి, ముఖ్యంగా షేర్ చేయండి. మీకు మీ అమూల్యమైనటువంటి మాటలని కామెంట్ రూపంలో పంపించండి. ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విష్ణు పురాణాన్ని మీరు విని తరించండి, 10 మంది చేసి వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.